భారతదేశం పునాదికి, భవిష్యత్తుకు నాంది పలికిన గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని, దేశానికి ఎన్నో రకాలుగా సేవలు అందించి మనమందరికీ స్ఫూర్తిగా నిలిచారని జిల్లా కలెక్టర్ జె నివాస్ పేర్కొన్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, భారత తొలి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు శుక్రవారం కాకినాడ ఇంద్రంపాలెం లేడీస్ లయన్స్ క్లబ్ వద్ద జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జగజ్జీవన్ రామ్ విగ్రహానికి జిల్లా collector J Nivas, joint collector S Ramu Sundar Reddy, ZP CEO A Sriram Chandramurthy, Kakinada commissioner Venkataramarao, ఇతర ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వివిధ సాంఘిక సంక్షేమ వసతి గృహాల విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడి వారి సంక్షేమ వివరాలు అడిగి తెలుసుకున్నారు.
రకాల సేవలు చేసి మన దేశం ఒక పునాదికి, భవిష్యత్తుకి ఒక పునాదికి నాంది పలికారు అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే భారత రాజ్యాంగ సృష్టిలో ఒక భాగస్వామ్యంగా ఉండి, అదే రకంగా ఈరోజు మన దేశం ఫుడ్ సఫిషియెంట్గా ఈరోజు ఉంది అంటే దానికి పెద్ద కారకుడై యూనియన్ అగ్రికల్చర్ మినిస్టర్గా ఆయన గొప్ప సేవలు అందించి గ్రీన్ రెవల్యూషన్లో ఆయన వేసిన పునాది ఈరోజు మన భారతదేశం ఫుడ్ సఫిషియెంట్ కంట్రీగా ఈరోజు ఎక్స్పోర్ట్ చేసిన స్థాయికి ఎదిగామంటే ఆయన పెట్టినటువంటి పునాది, ఆయన చేసిన కృషి అని చెప్పి మనం ఈరోజు పెట్టుకోవాలి. అదే రకంగా మరి బడుగు బలహీన వర్గాలు ఆయన స్వతంత్రం ముందు నుంచే ఆయన చేసినటువంటి పోరాటాలు, మరి అడుగడుగున ఆయన మన దేశం పట్ల ప్రేమతో ఆయన ఎదిగి మరి 30 సంవత్సరాల ఒక వివిధ హోదాలో మినిస్టర్గా, వివిధ శాఖల మినిస్టర్గా ఉండి ఏ శాఖలు ఇచ్చినా, అది రక్షణ శాఖ అయితే, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అయితేనేమి, అదే రకంగా అగ్రికల్చర్ మినిస్టర్ అయితే, ఏ శాఖలు ఇచ్చినా దాన్ని ఘనంగా నిర్వహించి మరి మన దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా గౌరవపడే విధంగా ఒక ఆదర్శ వ్యక్తిగా మన ముందు ఉంచారు. ఆయన స్ఫూర్తిని తీసుకుంటూ రాబోయే ఎలక్షన్లో ఆయన ఏవైతే కృషి చేసి భారత రాజ్యాంగాన్ని సృష్టింపులో భాగస్వాములై గొప్ప రాజ్యాంగాన్ని అందించారో ఆ రాజ్యాంగానికి గౌరవం చేసే విధంగా, బలం చేసే విధంగా మనందరూ కూడా మన ఓటు హక్కును వినియోగం చేసుకుని రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మరి మన ఓటు హక్కుని స్వతంత్రంగా వినియోగం చేసుకోవాలని కాకినాడ జిల్లా ప్రజలందరూ కూడా ఈ మంచి రోజు వేదికగా నేను విన్నపం చేసుకుంటున్నాను.
Thank you.